హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి చింతకాయలతో పచ్చి పులుసు పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తారో చేసి చూపిస్తాను. అలాగే సింపుల్గా గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. పచ్చి చింతకాయలు అనేవి సీజన్లో దొరుకుతాయి కదా, సో కంపల్సరీ ఇలా ఈ చారుని ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసారా చింతకాయలు ఎలా ఉన్నాయో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఈ చింతకాయలని నీట్గా ఇలా వాష్ చేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. ఆ తర్వాత ఇలా ఒక మూడు పెద్ద సైజు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా నేనైతే స్టెయినర్లో పెట్టుకొని కాల్చుకుంటున్నాను స్టవ్ పైన. ఒకవేళ కట్టెల పొయ్యి ఉంటే నిప్పుల పైన కాల్చుకోండి, టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇలా తిప్పుకుంటూ నెమ్మదిగా దోరగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత మనం చారైతే దేంట్లో చేస్తున్నామో ఆ గిన్నెలో పచ్చిమిర్చిని కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ కచ్చా పచ్చాగా వచ్చే వరకు పచ్చిమిర్చిని నలుపుకోవాలి. లేదంటే చేయి మంట పుడుతుంది అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని ఇలా నలుపుకోవచ్చు. ఆ తర్వాత ఇలా ఒక రెండు ఆనియన్స్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అదే గిన్నెలో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కూడా ఆ పచ్చిమిర్చితో పాటు నలుపుతూ ఇలా కలుపుకోవాలి. దానివల్ల ఆనియన్స్లో ఉన్న రసం అంతా చారులోకి దిగుతుంది. ఆ తర్వాత ఇలా ఉడికించి పెట్టుకున్న చింతకాయలను తీసుకొని దీని నుండి చింతపండు రసాన్ని వేరు చేసుకుందాం. ఇలా పిసుక్కుంటూ రసాన్ని తీసుకుందాం. ఆ తర్వాత ఇలా ఒక స్టెయినర్ సహాయంతో ఉల్లిపాయలు పచ్చిమిర్చి పేస్ట్లో మనం ఈ చారు అనేది స్టెయిన్ చేసుకుందాం. ఆ తర్వాత దీనిలోకి పులుపుకు తగ్గట్టు వాటర్ అండ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత ఈ చారులోకి పోపు చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, పసుపుని యాడ్ చేసుకొని ఈ పోపుని చారులో వేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన పచ్చి చింతకాయలతో చారు రెడీ అయినట్టే. ఆ తర్వాత గోరుచిక్కుడు ఫ్రై కోసం ఇలా ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి తీసుకుందాం. గోరుచిక్కుడుకాయలను కూడా ఇలా తుంచుకొని ఉడికించుకొని తీసుకుందాం. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని ఆ గిన్నెలో ఒక పావు ఆయిల్ వేసుకుందాం. ఆ తర్వాత ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపును యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ గోరుచిక్కుడుకాయలను కూడా వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గోరుచిక్కుడుకాయలను ఉడికించినవి తీసుకోవడం వల్ల ఎక్కువ టైం పట్టదు, అలాగే మెత్తగా కూడా ఉంటాయి గోరుచిక్కుడుకాయలు. ఆ తర్వాత ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం కూడా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక స్పూన్ కొబ్బరి పొడిని వేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది బైండింగ్గా అన్నంలో కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకుంటే మన గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయినట్టే. ఇలా గోరుచిక్కుడుకాయ ఫ్రైతో పచ్చి చింతకాయల చారు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.